హలో అందరికీ, welcome to our channel. చాలా రోజుల తర్వాత నేను లాంగ్ వీడియో పెడుతున్నాను. షార్ట్స్ అయితే ఎలాగో పెట్టేస్తున్నాను, టైం అయితే సరిపోవడం లేదు ఇంట్లో పిల్లలు. ఇవాళ మా ఇంట్లో బ్లడ్ ఫ్రై అయితే చేసుకున్నాము. మటన్ బ్లడ్ తెచ్చుకొని శుభ్రంగా వాష్ చేసేసి దాన్ని చిన్న చిన్న ముక్కలుగా తరిగేసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టేసి అందులోకి ఆయిల్ వేసుకొని సన్నగా తరుక్కున్న ఆనియన్స్ వేసేసుకొని అలానే పచ్చిమిర్చి, జీలకర్ర, కరివేపాకు బాగా వేపేసుకోవాలి. అందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని అలానే వన్ టేబుల్ స్పూన్ కారం పొడి, అలానే బ్లడ్ ఉంది కదా అదంతా చిన్న చిన్నగా తరిగేసుకొని అవి కూడా ముక్కలు వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇది కలపడం కూడా కొద్దిగా జాగ్రత్తగా స్మూత్గా కలుపుకోవాలి, ఎందుకంటే కట్ అయిపోతుంది, ఎక్కువ లిక్విడ్గా తయారైపోతుంది. అలానే వన్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్. ఇప్పుడు మిక్సీకి మసాలా చూపిస్తున్నా కదా, మసాలా పూర్తిగా చూపిద్దామండి. మధ్యలో పిల్లలకి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసే పని ఉంది, ఎగ్ రైస్ చేస్తుంటే నేను, అందుకు కొద్దిగా క్లిప్ మిస్ అయిపోయింది. ఇందులోకి వేయాల్సిన మసాలా ఎండు కొబ్బరి, చెక్క, లవంగం, అల్లం వెల్లుల్లి, మిరియాలు, అలానే టమోటా, ఆనియన్, కొత్తిమీర. సేమ్ మటన్ మసాలాకి ఏమేమి వేసుకుంటామో మనం మసాలా అలానే వేసుకోవాలి. మిక్సీకి వేసుకున్న మసాలా ఉంది కదా, ఆ మసాలా మొత్తం ఇందులోకి వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. అలానే మిక్సీ జార్లో కొద్దిగా మసాలా ఉంటుంది కదా, అందులోకి వాటర్ వేసి ఇలా అంతా మటన్ బ్లడ్లోకి వేసేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో తగినంత వాటర్ కూడా వేసుకోవాలి, ఎందుకంటే ఇది మటన్ ఎలా ఉడికించుకుంటామో అలానే మటన్ బ్లడ్ని కూడా అంత టైమే పడుతుంది ఉడకడానికి. అలానే తగినంత కారం పొడి వేసుకున్నాము. విజిల్ అయితే పెట్టేస్తున్నాను, ఒక ఎయిట్ విజిల్స్ అన్న రావాల్సిందే కుక్కర్కి. తర్వాత విజిల్స్ అన్న అయిన తర్వాత చూపిస్తున్నా కదా, ఇలా కొద్దిగా వాటర్ అయితే ఉండిపోయాయి. అందుకోసం మరీ స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టేసి వాటర్ని ఇంకిపోయేంత వరకు వేపేసుకున్నాము. మటన్ బ్లడ్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. నా ఛానల్ చూస్తున్న వారు వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొద్దిగా మీరు సపోర్ట్ చేస్తేనే నాకు రీల్స్ చేయాలనిపిస్తుంది కదా. లాస్ట్లో బ్లడ్ ఫ్రై అయితే ఇలా ఉంది, ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye.